హాయ్ గ్రూప్ టూ మిత్రులందరికీ శుభోదయం అండి. ముఖ్యంగా గత రెండు మూడు రోజులుగా గ్రూప్ టూ పోస్ట్పోన్ అవుతుందని పేపర్లో వార్తలు రావడం జరిగింది. ముఖ్యంగా ఏపీపీఎస్సీ చైర్మన్ కూడా లేఖలు ఇవ్వడం జరిగింది చాలామంది. సో దీన్ని ఉద్యోగస్తులు, ఎంప్లాయ్మెంట్, గృహిణీలు ఆ, ఒక అద్భుతమైన అవకాశంగా తీసుకొని ఇంకా బాగా చక్కగా చదువుదాము, ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుందామని నేను అనుకుంటున్నాను. మామూలే కొంతమంది అంటే బా డిసప్పాయింట్ అవుతా అంటారు ఫైనాన్షియల్గా ఉండేవాళ్ళు. ఇంకా ఇది పోస్ట్పోన్ అయ్యే కొద్దీ ప్రతికూల పరిస్థితుల్లోనూ మనం తట్టుకొని చదవగలిగినప్పుడే మనకు విజయం వస్తుందని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా కొంచెము ఈ ఈ పోస్ట్పోన్ ఒకవేళ పోస్ట్పోన్ అయితే గిన ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీ మీద బాగా దృష్టి పెడితే గిన బాగా సక్సెస్ కావచ్చు. ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే తొలి సంతకము డిఎస్సి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. సో అట్లాగిన జరిగితే గిన కాంపిటీషన్ అనేది డీవియేషన్ జరుగుతుంది. ఒకవేళ పోలీస్ కానిస్టేబుల్, డిఎస్సి, ఎస్జిటి అంటే ఈ మెయిన్గా మన కాంపిటీషన్ ఇచ్చే వాళ్ళు వీళ్ళంతా వెళ్ళిపోతారు. సో మనం పోరాడాల్సినది మనము చాలా చక్కగా ప్రతిరోజు మనం నమ్మిన స- సబ్జెక్ట్ని తరోగా చదువుతూ ప్రతిరోజు రివిజన్ చేసుకుంటుంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ కొడతాము. ఇది మెయిన్స్లో మనము దాదాపు టూ హండ్రెడ్ ప్లస్ పెట్టగలిగితేనే మనము సాధిస్తాము, అది నెగిటివ్ మార్కులు ఉండి కూడా. సో ఈ కాంపిటీషన్ నుంచి డిఎస్సి వాళ్ళు, కానిస్టేబుల్ వా ప్రిపేర్ అయ్యే వాళ్ళు పక్కకు పోతే కనుక కొంచెం తగ్గుతుందని నేను భావిస్తున్నాను. గ్రూప్ టూనే నమ్ముకొని దీన్నే శ్వాసగా ఇదే లైఫ్గా భావించే వాళ్ళకి పోస్ట్పోన్ అయితే ఒక వరంగా భావిద్దాము, లేదు జరిగిందనుకో సంతోషం, హ్యాపీగా. ఇది నేను చెప్పబోయే సలహా సూచన. మీ simhapraveenkumar. ఇలా చక్కగా ఒక హాస్పిటల్ వైపు హాస్పిటల్ దగ్గర బాగా చదువుకోండి, డిస్టర్బెన్స్లో ఎవరేమి ఉండరు. ఇలా బుక్స్ వేసుకొని చల్లగా చదువుకుంటుంటే కనుక సూపర్గా ఉంటుంది. ఆల్ the best మిత్రులందరికీ, నా శ్రేయోభిలాషులందరికీ. Thank you. Me simhapraveenkumar.